రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం పక్షాన హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. 2014 ఎన్నికలకు ముందు రైతులకు సంబంధించినటువంటి రుణమాఫీ చేస్తామని చెప్పి మీరు వాగ్దానం చేసి 1, 2, 3 విడతల్లో రుణాలను రద్దు చేస్తూ 4, 5 విడతలకు సంబంధించినటువంటి రుణమాఫీ చేయకుండా దాన్ని ఆపిపెట్టారు. దాని ఫలితంగా దాదాపు 9,500 కోట్ల రూపాయలు రైతులకు చెల్లించాల్సినటువంటి బాండ్లు తీసుకొని ఇవ్వకుండా ఉన్నటువంటివి రుణాలు ఉన్నాయి. తక్షణం ఇప్పుడు మళ్ళీ మీ ప్రభుత్వం వచ్చింది కాబట్టి గతంలో రైతాంగానికి ఇచ్చినటువంటి హామీ మేరకు 4, 5 రుణమాఫీ చేయాలని చెప్పేసి మేము ఆంధ్రప్రదేశ్ రైతు సంఘంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా రాష్ట్రంలో రైతాంగం చాలా తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడతా ఉంది. వేసినటువంటి పంటలకు సరైనటువంటి గిట్టుబాటు ధర లేక అవస్థలు పడుతున్నటువంటి నేపథ్యంలో స్కేల్ ఆఫ్ ఫైనాన్స్ ప్రకారము రాష్ట్రంలో ఉన్నటువంటి రైతాంగానికంతా కూడా వ్యవసాయ రుణాలు మంజూరు చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. గతంలో కూడా రుణాలు మాఫీ చేస్తామని చెప్పి ప్రకటించి అది పూర్తి స్థాయిలో రద్దు కానటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు రాష్ట్రంలో దాదాపు 1,56,000 మంది కౌలు రైతులు కౌలుకు తీసుకొని చేసే వ్యవసాయం గిట్టుబాటు రాక చాలా తీవ్రమైనటువంటి ఆవేదన చెందుతూ ఉన్నారు. అదేవిధంగా 76 లక్షల మంది రైతులు ఈరోజు సాగుదారులుగా ఉన్నారు. రమారమి కోటి మంది రైతులు ఉంటే అందులో దాదాపు 35 నుంచి 40 లక్షల మంది చిన్నకారు, సన్నకారు రైతాంగం ఉంది. కాబట్టి అలాంటి రైతులు చాలా పెద్ద ఎత్తున అప్పులు చేసి చేసినటువంటి అప్పులు తీర్చలేక, వ్యవసాయంలో గిట్టుబాటు లేక అప్పుల్లో మునిగి అప్పుల్లో తేలుతా ఉన్నారు. అలాంటి వారి అందరికీ ఈ ప్రభుత్వం ఆదుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. తెలంగాణలో నిన్ననే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం 2 లక్షల రూపాయల వరకు రుణాలను మాఫీ చేసింది. అదేవిధంగా ఈ రాష్ట్రంలో కూడా ఉన్నటువంటి ఒక అంచనా ప్రకారం కనీసం రైతులు 5 ఎకరాలు, 6 ఎకరాల లోపు ఉన్నటువంటి వాళ్ళు 35 లక్షల మంది ఉంటారని చెప్పేసి ఒకవైపున వ్యవసాయ రంగంలో ఉన్నటువంటి నిపుణుల లెక్కలు ప్రకటిస్తున్నటువంటి మనకు కనిపిస్తూ ఉంది. ఈ నేపథ్యంలో వారికి కూడా తెలంగాణ ప్రభుత్వం లాగా ఈ రాష్ట్రంలో కూడా రుణాలను రద్దు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం రాష్ట్ర సమ్మేళనాలు అన్నమయ్య జిల్లా మదనపల్లిలో 29, 30, 31 తారీఖుల్లో జరగబోతున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 26 జిల్లాల్లో అది కౌలు రైతులు కానీ, మామిడి రైతులు, అదేవిధంగా పసుపు, ఉల్లి, హార్టికల్చర్ పంటలకు సంబంధించినటువంటి జీడి మామిడి, అన్ని రకాల రైతాంగ సమస్యలపైన చర్చించడానికి అది వేదిక కాబోతా ఉంది. ఈ రైతు సమ్మేళనాలకు ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ శాఖ మాజీ మాత్యులు ఎస్కేఎం కన్వీనర్ వడ్డే శోభనాద్రీశ్వరరావు గారు, అదేవిధంగా మాజీ ఐపీఎస్ ఆఫీసర్ జేడి లక్ష్మీనారాయణ గారు, రావుల వెంకయ్య గారు, వీరందరూ కూడా హాజరవుతా ఉన్నారు. మరి ప్రభుత్వం కూడా తక్షణం ఈ చర్యలు తీసుకోవడంలో రాష్ట్రంలో మరొకటి ఇటీవల కాలంలో రెగ్యులర్గా పత్రికల్లో వస్తూ ఉన్నాయి వార్తలు, గుంటూరులో నకిలీ ఇత్తనాలు పట్టుబడ్డాయని, అదేవిధంగా పక్కన నంద్యాల జిల్లాలో నకిలీ ఇత్తనాలు తయారు చేస్తున్నారని చెప్పి, మరొక చోట నకిలీ ఇత్తనాలు బయటపడ్డాయని చెప్పేసి, ఒక్క మాటలో చెప్పాలంటే గత 5 సంవత్సరాల కాలంగా రాష్ట్రంలో చాలా పెద్ద ఎత్తున నకిలీ ఇత్తనాలు కంపెనీలన్నీ కూడా తయారు చేసి రైతాంగాన్ని వెన్ను విరిచేటువంటి పద్ధతిలో తయారవుతున్న నేపథ్యంలో ఈ ఆంధ్రప్రదేశ్ నకిలీ విత్తనాలకు ఒక హబ్బుగా మారినటువంటి నేపథ్యంలో తక్షణం నకిలీ విత్తనాలను అరికట్టి రైతాంగాన్ని కాపాడాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.